ఏ హామీలైతే అసాధ్యమైనవో అసాధ్యము ఇప్పట్లో చేయలేమని వాళ్లే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈరోజు అధికారం లేకొచ్చిన వాళ్ళు వచ్చి నెల తిరక్క ముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందన్న వాళ్లే మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి అసాధ్యమైన హామీలు ఇచ్చారనేది సమాధానం సంజాయి చేయవలసిన వాళ్లే అసాధ్యమైన ఇచ్చి ప్రజలను పద్నాలుగులో ఎట్లా మోసం చేశారో మళ్లీ అదే రకంగా మోసం చేసే రీతిగా మరోసారి దానికి అప్పుడే శ్రీకారం చుట్టారని నెల తిరక్క ముందే అర్థమవుతోంది నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ రోజు చూసిన పత్రికల్లో ఇంత ఖాళీ ఇంట్ అనుకోలేదు కజా అని అంటున్నారు అన్ని ఇప్పుడే కావాలని అందరూ ఆశపడుతున్నారు మరి కష్టమయ్యేట్టుంది అని చెప్తున్నారు మరి ఆరు నెలల ముందు కూడా ఆయనకు తెలుసు ఇదే సంగతి హామీలు ఇచ్చేటప్పుడు లేకుంటే లక్షల కోట్లు అయ్యే హామీలు ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇచ్చారు ఏ హామీల్లో ఒక పది పది శాతం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సరిపోయేది కదా అని వాళ్ళు కూడా ఉంటారు సరే అలా ఇచ్చి మోసం చేయడము ఒకసారి మోసపోయాక మళ్లీ మోసానికి శ్రీకారం చుట్టడము ప్రజలను భ్రమలో ఉంచడం అది ఆయనకు చెల్లింది ఇప్పుడు వచ్చి మళ్లీ అప్పుడే ఖజానా బాగాలేదు కాబట్టి కష్టం అంటున్నారు ఇది చూస్తున్నాం మరోపక్క ప్రజల కోసం రాజకీయ పార్టీలు పనిచేస్తుంటే ఓటమి రాజకీయాల్లో గెలుపోవటములు సహజమైనప్పుడు ఆ రోజు రెడ్డి గారు గత ఐదేళ్లలో తన పరాన్ని చూడకుండా కులం చూడకుండా ప్రాంతం చూడకుండా పార్టీలు చూడకుండా అందరికీ ఒకే అర్హత ప్రామాణికంగా ఆయన సంక్షేమ పథకాలు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవ్వడు రాష్ట్రాన్ని మొత్తం ఎన్నికలవి రాజకీయాలవి ఎన్నికల వరకే ఉండాలి తర్వాత తర్వాత అవి ఉండకూడదు అనుకున్న నాయకుడిగా ఆయన వ్యవహరిస్తే ఈ రోజు వచ్చిన రోజు నుంచి రాష్ట్రంలో అరాచకం ఎట్లా సృష్టిస్తున్నారు ఒక రావణ కాష్టం ఎట్లా చేస్తున్నారు పని కట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పని చేసినా లేదా ఓటు వేసిన వాళ్ళని కూడా వదలకుండా ఎట్లా దాడులు చేస్తున్నారు వ్యవస్థ మొత్తం ఎట్లా నిర్వీర్యం అయిపోయిందో అది కూడా గమనిస్తున్నాం